పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించడమే జగనన్న లక్ష్యమని రాష్ట్ర వైద్య శాఖ మంత్రి, విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి విడదల రజని పేర్కొన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం పరిధిలోని నలభై ఎనిమిదవ వార్డు బాపూజీ నగర్లోని సుమారు ఒకటి పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయలతో నిర్మించిన డాక్టర్ వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నగర మేయర్ గొలగాని హరివెంకట కుమారి, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున, ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త కెకే రాజు, వార్డు కార్పొరేటర్ గంకల కవితతో కలిసి శంకుస్థాపన చేశారు. నేషనల్ హెల్త్ మిషన్ జీవీఎంసీ నిధులతో డాక్టర్ వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇంటి వద్దకే వైద్యం అందే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రమిస్తున్నారని, అందులో భాగంగా సుమారు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని అన్నారు. ప్రతి పేదవానికి కూడు గుడ్డ మంచి వైద్యం అందించడమే జగనన్న ప్రథమ కర్తవ్యమని తెలిపారు.
Madam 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 madam.
అన్నా, నువ్వు అటు వెళ్ళి మళ్ళీ ఇటు.
ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. మరి దాదాపు కోటి ఏడు లక్షల ఖరీదుతో మరి కొత్త యూపీహెచ్సిని ఏర్పాటు చేసుకోవటము, మరి దాంట్లో మీ అందరూ కూడా భాగం అవటము చాలా సంతోషంగా ఉంది. మరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, అలాగే ఉన్నటువంటి డిఎంహెచ్ఓ గారు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి మనం చూసుకున్నట్టయితే ఇప్పటికే మన ఎంఏయుడి పరిధిలో, అంటే మన సిటీలో, విశాఖ సిటీలో ఒక నలభై రెండు యూపీహెచ్సిస్ని మనం కన్స్ట్రక్ట్ చేయడము, వాటిని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే ఇంకొక ఐదు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నాయి. తొందరలో అవి కూడా పనులు పూర్తి కాగానే వాటిని కూడా మనం ప్రారంభించుకుంటా ఉన్నాము. మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద ఎత్తున కూడా ప్రతి దగ్గర కూడా మనం చూసుకున్నట్టయితే ప్రతి సిటీ పరిధిలో మరి ఇదే యూపీహెచ్సి తీసుకుంటే దాదాపు ఇరవై ఎనిమిది వేల మంది జనాభాని ఇది క్యాటర్ చేస్తుంది. అలాగే ప్రతి ఇరవై ఐదు నుంచి ముప్పై వేల జనాభాకు మన ముఖ్యమంత్రి గారు యూపీహెచ్సీలని తీసుకొచ్చి మరి అక్కడ ఉన్నటువంటి జనాభా అందరికీ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి బేసిక్ నీడ్స్ అన్నింటినీ కూడా ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్ని కూడా క్యాటర్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇలాగే ఒకటి మనము అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ద్వారా ఈ విధంగా ప్రజలకు వైద్య సేవలను చేరువ చేస్తా ఉన్నాము. మరి ఒకవైపున గ్రామ గ్రామాన కూడా వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ పరిధిలో, అలాగే అక్కడ ఉన్నటువంటి పిహెచ్సిలు కావచ్చు, మండలంలో ఉన్నటువంటి రెండు రెండు పిహెచ్సిలు కావచ్చు, రీసెంట్ గా మనం తీసుకున్నటువంటి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ అయితే కావచ్చు, ఇవన్నీ కూడా గ్రామ స్థాయి నుంచి ప్రతి ఒక్కరి ఆరోగ్యము, ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని గురించి, ఆరోగ్యం పట్ల ముఖ్యమంత్రి గారి పాలన, అలాగే ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి చిత్తశుద్ధి అనేది మీకు స్పష్టంగా ఈ అన్ని ఇనిషియేటివ్స్ వల్ల మీకు అర్థమవుతా ఉంది. సో కాబట్టి ఎక్కడ కూడా ఒక పేదవాడికి ఏదన్నా ఒక ఆరోగ్య సమస్య అనేది వస్తే ఇక అది జగనన్న ప్రభుత్వము చాలా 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 అంటే చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఆ పేదవాడికి అండగా ఉండే విధంగా ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ పనిచేస్తుందని చెప్పి మేము గర్వంగా చెప్పగలము, అలా చెప్పగలుగుతాము. అలానే మనం తీసుకున్నటువంటి అంటే క్షేత్ర స్థాయి నుంచి కూడా తీసుకుంటే టెరిషరీ కేర్ ఇంకా ఆ పైన ఇంకేమన్నా కూడా ఉన్నా కూడా అన్ని విధాలుగా కూడా అన్ని ఇంటర్వెన్షన్స్, అన్ని లెవెల్ ఆఫ్ ఇంటర్వెన్షన్స్లో ఒక ఆరోగ్య సమస్యకు ఏదన్నా ఒక ఆరోగ్య సమస్య వస్తే అన్ని విధాలుగా కూడా జగనన్న ప్రభుత్వము ప్రజలకు తోడుగా ఉంటుంది అనే విషయాన్ని మరి మన ఆరోగ్యశ్రీ ప్రొసీజర్స్ ఏదైతే మనం పెంపు చేసి మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్స్ ఉన్నాయో ఏ విధంగా అండగా ఉంటుందో మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు. అలాగే ఏ సమస్య వచ్చినా కూడా గ్రామ స్థాయి నుంచి అలాగే మనకు పై స్థాయి వరకు కూడా టెరిషరీ కేర్ వరకు కూడా ఎలాంటి సేవలు మనం అందిస్తున్నామో మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి అన్ని విధాలుగా ప్రజలకు అన్ని విధాలుగా కూడా ఈరోజు జగనన్న ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి ఈ యూపీహెచ్సి ఏదైతే మనం ప్రారంభించుకున్నామో ఇక్కడ ఉన్నటువంటి జనాభాకు ఇంకా మెరుగైన సేవలు అందించి ప్రజల్ని మరింత ఆరోగ్యంగా ఉంచేందుకు ఎంతగానో దోహదపడుతుందని తెలియజేసుకుంటూ, మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే ఇలాంటివి ఏవి కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఏ యూపీహెచ్సిని కానీ లేదా ఒక పి ఉన్నటువంటి పిహెచ్సిని బాగు చేద్దామని కానీ, డాక్టర్లను వేద్దామని కానీ, అక్కడ సరైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని క్రియేట్ చేద్దామని కానీ, ఆ వాతావరణంలో వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలను ఏమైనా ఇద్దామని కానీ ఇవేవి కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆలోచన చేయలేదు. మరి ఈరోజు ఎంతగానో మనం చూసుకున్నట్టయితే ఈ ఇయర్ అది ట్వంటీ ట్వంటీ టూ నుంచి మనం ట్వంటీ ట్వంటీ త్రీకి తీసుకున్నట్టయితే ఆరోగ్యశ్రీ కింద మూడు వేల నాలుగు వందల కోట్లు మనం ఖర్చు చేస్తా ఉన్నాం జగనన్న ప్రభుత్వం. అంటే ఒకసారి ఆలోచించండి, మొత్తము గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి పాలనలో మనం తీసుకున్నట్టయితే ఐదేళ్లకు కలిపి ఐదు వేల కోట్లు కూడా ఖర్చు చేశారో లేదు, అలాంటి పరిస్థితి. మరి ఈ రోజు ఒక్క సంవత్సరం నేను చెప్తున్నాను, ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ త్రీ వరకు తీసుకుంటేనే మూడు వేల నాలుగు వందల కోట్లు మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఆలోచన చేయండి, పేద ప్రజల ఆరోగ్యం మీద, వాళ్ళ ఆరోగ్యం పట్ల మనకి ఎలాంటి చిత్తశుద్ధి, జగనన్న ప్రభుత్వానికి ఏ విధంగా చిత్తశుద్ధి అనేది అనేది మీ అందరికీ కూడా అర్థమవుతాం. కాబట్టి ఇలా ఒక మంచి మనసున్న పాలన అందజేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రతి ఒక్కరూ కూడా మద్దతుగా ఉండాలి. అలాగే మీ అందరూ కూడా మీ సపోర్ట్తో చేస్తున్నటువంటి మంచి ఇంకా ప్రజలు.